నిన్న ఢిల్లీ యొక్క ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రివాల్ గారు ఈయన చరిత్ర సృష్టించారు అని చెప్పి మనం మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే the first order అనేది ఈయన తాను ఉంటున్న జైలు నుంచి, అంటే మీకు ఢిల్లీ పరిపాలన ఒక జైలు నుంచి చెయ్యబోతున్నాను అని చెప్పి ఈయన ప్రకటించారు. మరి ఇదేమైనా మామూలు విషయమా? నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి జైలులో ఉండి పాలన చెయ్యడము చాలా చాలా అరుదైన విషయంగా నేను భావిస్తున్నాను. ఎవరైనా లీగల్ ఎక్స్పర్ట్స్ ఉంటే లేదా పొలిటికల్ సైన్స్లో బాగా అనుభవం ఉన్నవాళ్ళు మీరు చెప్పండి, ఎప్పుడైనా ఇలాంటి ఒక సిట్యువేషన్ భారతదేశంలో వచ్చిందా? అంటే అరవింద్ కేజ్రివాల్ గారు మీకు జైల్లో ఉండి కూడా నేనే ఢిల్లీ యొక్క ముఖ్యమంత్రిని, సో నేను ఇక్కడ నుండే పాలన చేస్తాను. సో ఈయన్ని అరెస్ట్ చేసినప్పుడు మీరు చూడండి, ఈయన భార్య సునీతా కేజ్రివాల్, సో ఈవిడ బయటికి వచ్చి అరవింద్ కేజ్రివాల్ గారి యొక్క మాటలు, ఆయన సందేశం ప్రజలకు, సో ఏం చెప్పారో దాన్ని ఈవిడ వివరించారు, మీడియాకు వివరించారు, ఢిల్లీ ప్రజలకు కూడా. 2 కోట్ల మంది ఉంటారండి ఢిల్లీలో. సో వాళ్లను ఉద్దేశించి ఈవిడ మాట్లాడారు. అప్పుడు అందరూ ఏమనుకున్నారు, అరవింద్ కేజ్రివాల్ గారు సీఎంగా రిజైన్ చేస్తారు, సునీతా కేజ్రివాల్ ఢిల్లీ యొక్క ముఖ్యమంత్రి అవుతారు, సో ఈవిడ యొక్క పొలిటికల్ పార్టీ ఎంట్రీ అనేది ఇలా జరుగుతుంది అని అందరూ అనుకున్నారు. కానీ అరవింద్ కేజ్రివాల్ గారు ఒక చాలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు, నేను ఉంటున్న జైలు నుంచే పాలన చేస్తాను. సో దీనికి సంబంధించిన ఫస్ట్ ఆర్డర్ ఎవరికి? వాటర్ మినిస్టర్ మీకు అతీషి. సో ఈ మహిళకు ఈయన పంపించారు. ఈవిడ కన్నీరు మున్నీరు అయ్యారు. అసలు ఈయన ఏమనాలి, ఇంత డిఫికల్ట్ సిట్యువేషన్, వీళ్ళు అరెస్ట్ చేసి ఈడీ యొక్క మీకు ఆ జైల్లో పెట్టారు. పెట్టినప్పుడు అక్కడ నుంచి ఈయన ప్రజల కోసం ఎంత తాపత్రయపడుతున్నారంటే నీరు బీరు అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఈయన ఇరుక్కున్నది లిక్కర్ స్కామ్లో. అలాంటిది ఇవాళ ఢిల్లీ ప్రజలు ఈ నీటి అవసరాల కోసము ఎంతలా కష్టపడుతున్నారు. ఒక్క ఢిల్లీ ప్రజలు కాదండి, యావత్ భారత్లో ఇదే సిట్యువేషన్. బెంగళూరు గురించి మాట్లాడాము, హైదరాబాదులో పరిస్థితి కూడా సరిగ్గా అలాగే ఉంది. ఇవాళ ఢిల్లీ గురించి కూడా మాట్లాడాలి. సో మీకు అతీషి అనబడే మహిళ, ఈవిడ వాటర్ మినిస్టర్, ఈవిడకి ఈయన ఫస్ట్ ఆర్డర్ జైలు నుంచి ఇచ్చారు. అమ్మా నువ్వు అర్జెంటుగా ఈ ఢిల్లీ ప్రజల ఈ నీటి అవసరాలు ఎలా ఉన్నాయి, కొన్ని ప్రాంతాల్లో అసలు నీరు లేదు, తాగడానికి కూడా నీరు లేని పరిస్థితి, ఇమీడియట్గా అక్కడంతా కూడా మీరు వాటర్ ట్యాంకర్లు పంపించండి. సో నేను వాళ్ళ గురించి చాలా కలవరపడుతున్నాను, ప్రస్తుతం నేను జైల్లో ఉన్నాను కాబట్టి కొన్ని పనులు నేను చెయ్యలేను, నువ్వు నా తరఫు నుంచి వీళ్ళకి నీటి సరఫరా ఎక్కడా ఇబ్బంది లేకుండా చూసుకో అని చెప్పి ఎమోషనల్గా ఒక ఆర్డర్, మామూలుగా ఆర్డర్ అన్నప్పుడు సో అండ్ సో ఇది ప్రాబ్లం, దీన్ని మీరు అడ్రస్ చేయండి అంటారు. అలా కాదు, ఇక్కడంతా ఏంటంటే ఎమోషన్. ఈవిడ చూడండి, వాటర్ మినిస్టర్, ఈవిడ ఏడవడం, ఈయన ఏమనాలండి? జైల్లో కూర్చొని ఢిల్లీ ప్రజల గురించి ఇంతలా ఆలోచిస్తున్నారంటే ఇలాంటి ఒక సీఎం భారతదేశంలో ఉండరని చెప్పి ఆవిడ కూడా చెప్పడం. సో ఎటు చూసినా కూడా మీకు ఎమోషనల్ దృశ్యాలు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగే ఒక ప్రశ్న, ఒక వ్యక్తి ఇతను ఒక రాష్ట్రానికి మీకు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈయనని అరెస్ట్ చేసి వీళ్ళు జైల్లో పెట్టారు, ఇక్కడ నుంచి ఇతను పాలన అనేది చెయ్యగలడా? సో దీనికి మన రాజ్యాంగములో ఫెసిలిటీస్ ఉన్నాయా, అంటే సదుపాయం ఉందా, మీకు అలాంటి ఏమైనా క్లాజులు ఉన్నాయా అంటే ఏ ఒక చట్టము కూడా ఈ పలానా అరవింద్ కేజ్రివాల్ అనబడే వ్యక్తిని ఆపడానికి కుదరదండి. ఇతను జైలు నుంచి కూడా ఢిల్లీ పాలన అనేది చెయ్యొచ్చు. దీనికి ఎక్కడా కూడా ఎటువంటి రెస్ట్రిక్షన్స్ అనేవి మన రాజ్యాంగంలో లేదు. కానీ తిహార్ జైలు అన్నారు అనుకోండి, జైలు అథారిటీస్ పెడుతున్న రెస్ట్రిక్షన్స్ అంటే ఈయనకని కాదండి, జైలు మాన్యువల్ ఉంటుంది చూసారా, ఆ జైలు మాన్యువల్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఈయన ఒక సుస్థిర పాలన అనేది ఎలా చేయగలరు? టైం టు టైం మీకు ఒక సీఎం ఒక స్కెడ్యూల్ అన్నారు అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? ఎవ్రీ అవర్ ఈయన ప్రజల గురించి రాష్ట్రము గురించి ఆలోచించాలి. కొన్ని రాష్ట్రాల్లో అలాంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. కానీ అరవింద్ కేజ్రివాల్ లాంటి వ్యక్తి ఎలా ఉంటుందంటే ఎవ్రీ అవర్ ఇతను ఆలోచిస్తూనే ఉంటాడు. అలాంటిది ఇవాళ జైల్లో ఉన్నారు. తిహార్ జైలు అధికారులు ఏం మాట్లాడుతున్నారంటే, మా జైలుకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి, దీని ప్రకారం ఒక సీఎం అని కాదు, కామన్ మ్యాన్ ఎవరైనా అరెస్ట్ అయ్యారు అనుకోండి, వాళ్ళకి వారములో 2 రోజులు మాత్రమే మీటింగ్స్ వీళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక ఫ్యామిలీ మెంబర్ అనండి, లేదా ఒక ఫ్రెండ్ అనండి, లేదా ఇలాగ పొలిటికల్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైనా కానివ్వండి, అరవింద్ కేజ్రివాల్ గారిని కలవాలి అంటే వారానికి 2 సార్లు మాత్రమే అలౌడ్ అండి. ఇది జైలు యొక్క రూల్స్. అలాంటప్పుడు ఒక వారములో ఈయన ఒకళ్ళని కలిసి మాట్లాడాలి. ఒకళ్ళని కలిశారు, ఇంకొక మంత్రి గారిని కలిశారు, ఆ వారంలో ఈయనకి ఇవ్వబడిన ఆ షెడ్యూల్ అనేది అయిపోయింది. సో ఇప్పుడు ఈయన ఎలా పాలన చేయగలడు? సో దీనికి వేరే ఆల్టర్నేటివ్ ఉంటుందంటే ఉండదు కదా. ఇప్పుడు హోమ్ మినిస్ట్రీ ఏం మాట్లాడుతుంది? ఈయన చాలా గొప్ప వ్యక్తి అండి, త్యాగమూర్తి, జైలులో నేను ఉండి పాలన చేస్తాను, నా ఢిల్లీ ప్రజల గురించి ఆలోచిస్తాను అంటున్నాడు. ఈయన ఎందుకండి జైలుకి వెళ్ళాడు? ఒక అతిపెద్ద స్కాములో ఇరుక్కున్నాడు. ఇవాళ మీరు చూసారనుకోండి, 4 high profile celebrities, high profile politicians మీకు మనీష్ సిసోదియా అంటారు, అలాగే సంజయ్ సింగ్, మీకు బీఆర్ఎస్ నాయకురాలు కవిత, తరువాత అరవింద్ కేజ్రివాల్, వీళ్ళు నలుగురు కూడా మీకు ఇలాగే లిక్కర్ స్కామ్లో, అంటే లిక్కర్ పాలసీ స్కామ్ అని అనాలి. 2021లో మీకు ఢిల్లీ ప్రభుత్వము ఇలాగ ఒక కొత్త లిక్కర్ పాలసీ అని తీసుకొచ్చారు. దీని ప్రకారం ఏమిటి, మీకు స్టేట్ గవర్నమెంట్ ఈ వ్యాపారం నుంచి మీకు వైదొలుగుతుంది. అంటే స్టేట్ గవర్నమెంట్ ఇక మీదట లిక్కర్ వ్యాపారం చెయ్యదు. ఎందుకు? ప్రజలు చాలా చాలా ఇబ్బంది. అంటే అరవింద్ కేజ్రివాల్ ఇలాగ ఆలోచించగలడండి. అలాంటిది నేను ఏం చేశాడు, ప్రైవేట్ ఆపరేటర్స్ని రంగంలోకి తీసుకొచ్చాడు. సో అందులోనే మీకు కవిత గారు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇరుక్కున్నారు. సో ఇప్పుడు ప్రైవేట్ ప్లేయర్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇందులో ఎన్నో అవకతవకలు జరిగాయి, ప్రభుత్వం చెప్పడంతోనే ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి ఈ స్కామ్లో మీకు ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క సీఎంతో సహా మంత్రులు కూడా ఇన్వాల్వ్డ్. సో వీళ్ళు ఎన్నో అవకతవకల్లో పాలు పంచుకున్నారు, కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మీకు లెఫ్టినెంట్ గవర్నర్ మీకు ఎవరు, వినయ్ కుమార్ సక్సేనా అంటారు, ఈయన సిబిఐకు కంప్లైంట్ ఇచ్చాడు. సిబిఐ వాళ్ళు ఏం చేశారు, ఈడీని వీళ్ళు యాక్టివేట్ చేశారు. సో మీకు ఇమీడియట్గా ఈడీ వాళ్ళు అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారు, ఇమీడియట్గా ఈ రైడులు చేయడము, వీళ్ళ మీద నిఘా పెట్టడము, అసలు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఈ లిక్కర్ స్కామ్ ఏమిటి, ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బు తీసుకున్నారు, ఇవన్నీ కూడా కూపీ లాగినప్పుడు వీళ్ళు దొరికిపోయారు. సో ఇవాళ ఇది కోర్టులో ఉంది కాబట్టి కోర్టు నిర్ణయం వరకు కూడా ఎవరు వీళ్ళు నిందితులు లేదు వీళ్ళు అమాయకులు, ఇవి మనం మాట్లాడడానికి లేదు. ఇప్పుడు అరవింద్ కేజ్రివాల్ గారు ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళారు. ఇది ఇల్లీగల్ అరెస్టు. ఒక రాష్ట్రము యొక్క మీకు చీఫ్ మినిస్టర్ని ఇలా అరెస్ట్ చేయడం ఏమిటని చెప్పి ఈయన అప్రోచ్ అయ్యారు. మార్చి 28 వరకు కూడా మీకు ఈయన జైల్లోనే ఉండాలి, తర్వాతే మళ్ళీ అప్పీల్ అనేది ఉంటుంది. సో దీని తర్వాత ఈయన బయటికి రావచ్చు, లేదా ఇది ఎక్స్టెండ్ అవ్వచ్చు. ఈయనకు ఉన్న చాలా పెద్ద ఫెసిలిటీ అంటే ఇలాగ చెయ్యగలిగితే ఈయన పాలన చేయగలరు. ఎలాగా? హోమ్ అరెస్ట్. హోమ్ అరెస్ట్ చేశారు అనుకోండి, అప్పుడు ఈయన అధికారులను కలవగలరు, అలాగే మంత్రులను కలవగలరు, ఈయన పాలన అనేది చేయగలరు. సో మళ్ళీ ఇది జరగాలంటే ఏంటి, వినయ్ కుమార్ సక్సేనా అంటే లెఫ్టినెంట్ గవర్నర్, ఈయన యొక్క పర్మిషన్ కావాలి, అప్పుడే అధికారులు ఈ పని చేయగలరు. కానీ మీకు వినయ్ కుమార్ సక్సేనా అనబడే లెఫ్టినెంట్ గవర్నర్కి అరవింద్ కేజ్రివాల్ అనబడే ముఖ్యమంత్రికి చాలా పెద్ద గొడవలు. పాలిటిక్స్లోకి వచ్చిన తరువాత, సీఎం అయిన తరువాత చాలా చాలా కరప్ట్గా ఆయన మారిపోయాడని చెప్పి ఇంకొక వైపు వాదన. మొత్తానికి కొత్త సీఎం రాడు, నేనే సీఎం, నేను రిజైన్ చెయ్యను, నేను జైలు నుంచే పరిపాలన చేస్తానని చెప్పి చాలా పెద్ద ఒక ప్రతిజ్ఞ ఈయన చెయ్యడము ఇవాళ అందరూ కూడా మాట్లాడుకుంటున్న విషయం. అరవింద్ కేజ్రివాల్ నిజంగానే కరప్ట్ పొలిటీషియనా లేదా ఇతను నిజాయితీ పరుడా కోర్టు చెప్తుంది. కానీ యాజ్ it is మీరు చూసారనుకోండి, ఇలాంటి ఒక సెన్సేషనల్ డిసిషన్ అరవింద్ కేజ్రివాల్ తీసుకోవడము ప్రతి వాళ్ళు కూడా ఇవాళ మాట్లాడుకుంటున్నారు. మరి మీరు చెప్పండి, ఇది కుదురుతుందా?
లీగల్గా ఈయన ఇలాగ జైలు నుంచి పాలన చేయగలడా? దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.